హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు, శుభోదయం. అందరూ బాగున్నారండి? రాత్రి కాలమందు మంచిగా నిద్రపోయి ఉదయాన్నే లేచి దేవాది దేవుని ముఖదర్శనము చేసుకుందాము. కీర్తనకారు 143వ కీర్తనలో 8వ వచనంలో, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము, నీ వైపు నా మనస్సును ఎత్తుకొనుచున్నాను, నేను నడవవలసిన మార్గమును నాకు తెలియచేయము. యెహోవా, నేను నీ మరుగుజొచ్చి ఉన్నాను, నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపింపుము అని మొరపెడుతున్నారండి. వేకువనే దేవాది దేవుని దగ్గర ఆయన కృపా వార్త కొరకు కనిపెట్టుకొనుచున్నాడు. కనుక మనము కూడా వేకువనే మన జిహ్వ బలులు దేవునికి సమర్పిద్దాం. ప్రార్థనా ధూపము వేద్దాం. కళ్ళు మూసుకొని అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించని స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, మీకు స్తుతులు, స్తోత్రాలు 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 ప్రభువా. అయా, మీ నామములో ఉన్న గొప్పతనము, మీ నామములో ఉన్న ఆశ్చర్య కార్యములు, మీ నామములో ఉన్న శక్తి, బలము, పునరుత్థానపు జీవము ప్రతి ఒక్కరి హృదయాల్లో, ప్రతి ఒక్కరి బ్రతుకుల్లో ప్రసరింపజేయబడును గాక ప్రభువా. మీ నామమెత్తిన ఆయన ప్రభువా ప్రతి ఒక్క అనారోగ్యమును ప్రభువా పారదోలుదురు గాక. నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డకు అట్టి అధికారము దయచేయండి ప్రభువా. అయా, మీరు మాకు ఇచ్చిన అధికారమును ఉపయోగించుకునే జ్ఞానాన్ని కూడా దయచేయండి తండ్రి. అయా, ఈరోజు ఎవరెవరైతే ఎక్కడెక్కడ ఏ పనుల నిమిత్తము ప్రయాణమై వెళుచున్నారో అక్కడంతా కూడా ప్రభువా ప్రతి పనిని తండ్రి యేసయ్య సఫలము చేయండి ప్రభువా. మార్గములు తండ్రి మీ దూతలను కావలి ఉంచి మార్గములను సరళము చేయండి. జ్ఞానము వివేచన ఇచ్చి నడిపించండి ప్రభువా. క్షేమముగా గమ్యస్థానము చేర్చండి. మీ దూతల ప్రజెన్స్ను ప్రభువా ప్రతి ఒక్కరూ వారి చుట్టూ తండ్రి అనుభవించులాగన వారి నేత్రములు తెరవండి ప్రభువా. ఎవరెవరైతే ప్రభువా యేసయ్య అనారోగ్యంతో బాధపడుచున్నారో వారందరికీ కూడా ఆరోగ్యమును దయచేయండి. అప్పుల బాధల్లో ఉన్న వారందరికీ విడుదలను దయచేయండి ప్రభా. మీ నామములో ఉన్నటువంటి తండ్రి ఆశీర్వాదములకు కారకులగుటకు పిలువబడిన వారని ప్రతి ఒక్క శాపమును, ప్రతి ఒక్క దరిద్రమును కొట్టివేయుటకు మీ నామంలో ఆజ్ఞాపించు అధికారం ప్రతి బిడ్డకు దయచేయండి ప్రభా. గృహంలో ఉన్న చిన్న బిడ్డలను ప్రతి బిడ్డను పేరు పేరున ఆశీర్వదించండి ప్రభువా. వారి తలల మీద తండ్రి మీ ఆశీర్వాదములు దిగునుగాక. వారి తలల మీద ప్రభువా మీ యొక్క అభిషేకం ఉండునుగాక. వారి చుట్టూ అగ్ని కంచెను వేసి వారి ప్రాణములను మీ యందు భద్రపరచండి ప్రభువా. చదువుల యందు, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యము దయచేయండి. ఆయా కుటుంబంలోని తల్లిదండ్రుల చుట్టూ ప్రభువా మీ యొక్క కంచెను వేయండి. వారి ప్రాణముల చుట్టూ, వారి ఆరోగ్యముల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభువా. ఈ చలికాలంలో ప్రభువా ఎంతో మంది తండ్రి బాధపడుచుండగా నాయన వృద్ధాప్యంలో ఉన్నారు కనుక ప్రభువా శారీరకంగా వారికి వచ్చి బలహీనతల ఎందుకు కాక తండ్రి మేము మంచి జీవితం జీవించాము, మాదిరికరమైన బ్రతుకు బ్రతికాము. దేవా తండ్రి నీ కృప కొరకు ఎదురు చూస్తున్నామని ఎదురు చూస్తూ ఒక నిరీక్షణతో వారికి జీవితము కొనసాగించుటకు జ్ఞానాన్ని అనుగ్రహించండి.
ప్రభా, మీ నామంలో ఉన్న శక్తి ద్వారా తండ్రి ప్రతి ఒక్కరి మీద ప్రభు యేసయ్య ఏ యొక్క సాతాను క్రియలు పని చేయకున్నట్లుగా, ఎవరి దృష్టి లోపము ద్వారా బాధించబడకుండా, ఏ యొక్క బ్లాక్ మ్యాజిక్ చేత బాధింపబడకుండా మీ నామంలోని అధికారముతో ప్రతి ఒక్కరి మీద ఉన్నటువంటి తండ్రి యేసయ్య అటువంటి క్రియలు, సాతాను క్రియలను లయమవునట్లుగా ఆజ్ఞాపిస్తున్నాము తండ్రి. సహాయం చేసి విడిపించువారు మీరే ప్రభువా. మూయబడిన గర్భమునకు విడుదల ప్రకటించండి తండ్రి. స్వాస్థ్యములతోనూ బహుమానములతోనూ వారి ఒడిని నింపండి. అనేక మందికి ఆశీర్వాదకరమైన సంతానమును వారి ఒడిలో దయచేయండి ప్రభా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. హెచ్ఐవితో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా. ప్రార్థన అవసరతలు అడిగిన సహోదరుని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. సహాయం చేసి ముట్టండి ప్రభా, స్వస్థపరచండి ప్రభా. నీ సాక్షిగా నిలవబెట్టండి ప్రభా. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరిస్తానన్న వాగ్దానము ఆ తల్లి జీవితంలో, వారి కుటుంబంలో నెరవేర్చండి ప్రభువా. కోర్టు సమస్యలతో బయటకు వెళుచున్న వారు ఉన్నారు, సహాయం చేయండి. మీరే న్యాయాధిపతి, వారి పక్షంలో వ్యాజ్యమాడి వారికి న్యాయం తీర్చండి న్యాయాధిపతి. వాతావరణ పరిస్థితులన్నింటినీ అనుకూలపరచండి. రైతులను దీవించండి, వారి పంట పొలాలను దీవించండి. ధాన్యమునకు ఆజ్ఞాపించండి ప్రభువా, పైరుకు ఆజ్ఞాపించండి ప్రభా. సమృద్ధి అయిన ధాన్యము వారి కొట్లలో చేరును గాక. కుటుంబములను వదిలిపెట్టి ప్రభా దూరముగా దేశాలలో పనిచేస్తున్నటువంటి వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా ఎంతమందికి అయితే రక్షణ లేదో ప్రభా, అటువంటి వారందరినీ ప్రభా జ్ఞాపకం చేసుకున్నాను. వారికి రక్షణ దయచేయండి ప్రభా. మీ యొక్క సిలువ చెంతకు ఆకర్షింపబడులాగున, సువార్తకు లోబడులాగున ప్రభువ, లోబడు హృదయాన్ని, విధేయత గల హృదయాన్ని, పశ్చాత్తాపమును వారిలో కలిగించండి. ఎండ దెబ్బ అయినను వేడి దెబ్బ అయినను తగలకుండా ప్రభు వారిని హస్తపు నీడలో దాయండి. ఉదయం నుంచి సాయం సమయం వరకు, మరలా నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ కృప, నీ యొక్క కాపుదల, మీ యొక్క సన్నిధి వారి చుట్టూ ఆవరించి మీ కౌగిల్లో దాయమని ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.